మోకాళ్ళు, నడుము నొప్పులకు ఆపరేషన్ అవసరం లేకుండా ప్లాస్మా థెరపీ ద్వారా చికిత్స అందిస్తున్నారు డాక్టర్ కార్తీక రెడ్డి గారు. Veda pain clinic, JNTU metro station దగ్గర, Hyderabad. 8186959697.
బావ బామ్మర్ది బతుకు కోరుతాడు అంటారు. కానీ ఓ బావ మాత్రం బామ్మర్ది చావు కోరుకున్నాడు. కిరాయి హంతకులకు సుపారీ ఇచ్చి మరీ బామ్మర్దిని చంపించాడు. అంత దారుణానికి ఎందుకు పాల్పడ్డాడు అంటే కేవలం ఆస్తి కోసం. వ్యసనాలకు బానిసై నిండా మునిగిన బావ బామ్మర్ది ఆస్తిపై కన్నేశాడు. బామ్మర్దిని చంపేస్తే ఆ ఆస్తంతా తనకే దక్కుతుందని భావించి దారుణానికి ఒడిగట్టాడు. Hyderabad లోనే జరిగింది ఘోరం.
బెట్టింగ్ వ్యవహారాలు కుటుంబాల్లో తీవ్ర విషాదం నింపుతున్నాయి. ఆన్లైన్, ఆఫ్లైన్ బెట్టింగ్కు పాల్పడుతూ ఆర్థికంగా నష్టపోతున్న వారు ఆత్మహత్యలకు పాల్పడటం లేదా ఇతరులను హతమార్చడం వంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. బెట్టింగ్లలో 4 కోట్ల రూపాయలు నష్టపోయి పీకల్లోతు కష్టాల్లో మునిగిన ఓ వ్యక్తి అత్తవారింటి ఆస్తిపై కన్నేశాడు. ఆస్తి తనకు దక్కాలి అనే ఉద్దేశంతో ఒక్కగానొక్క బావమరిదిని చంపేస్తే వారి ఆస్తి మొత్తం తనకే సొంతమవుతుందని భావించాడు. అందుకే బావమరిదిని అతి కిరాతకంగా హత్య చేయించాడు. ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు ప్రయత్నించి దొరికిపోయాడు. నెల్లూరు జిల్లా కావలి పట్టణంలోని సత్యవోలు అగ్రహారానికి చెందిన శ్రీకాంత్ Hyderabad లో ప్రైవేట్ హాస్టల్స్ నడుపుతుంటాడు. కావలిలోని ఉత్తర జనతాపేటకు చెందిన మద్దసాని ప్రకాశం కుమార్తెను శ్రీకాంత్కు ఇచ్చి కొన్నేళ్ల క్రితం పెళ్లి చేశారు. శ్రీకాంత్కు బామ్మర్ది యశ్వంత్ ఉన్నాడు. మరోవైపు బెట్టింగ్లకు బానిసైన శ్రీకాంత్ క్రికెట్ బెట్టింగ్లో, ఎలక్షన్స్ బెట్టింగ్లో భారీగా పందాలు కాశాడు. అన్నిటిలోనూ ఓడిపోయాడు. దాదాపు 4 కోట్ల రూపాయల వరకు నష్టపోయాడు శ్రీకాంత్. చేసిన అప్పులు తీర్చలేక తీవ్ర కష్టాల్లో కూరుకుపోయాడు. ఈ సమయంలో ఏమీ పాలుపోలేని పరిస్థితి. అప్పులిచ్చిన వారి నుంచి వేధింపులు తీవ్రమయ్యాయి. ఈ సమయంలో శ్రీకాంత్ మదిలో దుర్బుద్ధి మొదలయ్యింది. తన అత్తామామల ఆస్తిపై కన్నుపడింది. వారికి ఉన్న ఒక్క కొడుకును చంపేస్తే ఆ ఆస్తి మొత్తం తన వశమవుతుందని భావించాడు. యశ్వంత్ చాలా కాలం నుంచి అక్క బావలతోనే ఉంటున్నాడు. దాంతో మూడో కంటికి తెలియకుండా బామ్మర్దిని పరలోకం పంపాలనుకున్నాడు. అందుకోసం ఆనంద్ అనే వ్యక్తికి 10 లక్షలకు సుపారీ ఇచ్చాడు. 2 లక్షల రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చాడు. ఆనంద్ తనకు తెలిసిన వెంకటేష్ను కూడా తనతో కలుపుకున్నాడు. ఈ నెల 1న అర్ధరాత్రి తర్వాత హాస్టల్లో నిద్రపోతున్న యశ్వంత్ను శ్రీకాంత్, ఆనంద్, వెంకటేష్లు కలిసి చున్నీతో గొంతుకు ఉరిబిగించి చంపేశారు. ఆ తర్వాత ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్టుగా చిత్రీకరించారు. యశ్వంత్ ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పిన శ్రీకాంత్ పోలీసులకు కూడా కంప్లైంట్ చేయలేదు. కారులో మృతదేహాన్ని పెట్టి తీసుకెళ్లాడు. ఆంధ్ర బోర్డర్లోకి ఎంటర్ అయిన వెంటనే ఓ అంబులెన్స్ తెప్పించుకుని అందులోకి డెడ్ బాడీని షిఫ్ట్ చేశారు. మృతదేహాన్ని సొంతూరుకి తీసుకెళ్లారు. ఇదంతా ఈ నెల 2న జరిగింది. అంత్యక్రియల విషయంలో శ్రీకాంత్ హడావిడి చేశాడు. సమాధి చేసే ఆచారం ఉన్నప్పటికీ కాష్టం చెయ్యాలంటూ బలవంతం చేశాడు. దాంతో యశ్వంత్ మృతదేహాన్ని దహనం చేశారు. శ్రీకాంత్ హడావిడి చేయడం యశ్వంత్ తల్లిదండ్రులకు అనుమానం కలిగించింది. దాంతో ఈ నెల 10న శ్రీకాంత్కు తెలియకుండానే Hyderabad వచ్చారు. హాస్టల్లో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం గమనించారు. ఆ తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేశారు.
సొంత బావైనటువంటి గోగుల శ్రీకాంత్ బావమరిది అయినటువంటి యశ్వంత్ ఆస్తి మీద ఎలాగైనా తీసుకోవాలని, ఇతన్ని చంపితే తన ఆస్తి తనకే వస్తుందని చెప్పేసి ఆలోచించి దానికి 10 లక్షల సుపారీ పి ఆనంద్ అనే వ్యక్తికి మాట్లాడుకోవడం జరిగింది. తర్వాత ఈ ఆనంద్ అనే వ్యక్తి మళ్ళీ ఏ వెంకటేష్ అనే వ్యక్తితోనే కలిసి ప్లాన్ చేసి వీళ్ళు ముగ్గురు కలిసి ఈ యశ్వంత్ను హాస్టల్లో చంపేసి తర్వాత హ్యాంగింగ్ చేసుకున్నట్టుగా ప్లాన్ చేసినారు. తర్వాత సబ్సిక్వెంట్లీ ఎవరికి ఎక్కడ కంప్లైంట్ చేయకుండా డెడ్ బాడీని వాళ్ళ అత్తగారింటికి, అంటే ఈ యశ్వంత్ సొంత ఊరికి కారులో తీసుకొని వెళ్ళి మధ్యాహ్న బార్డర్ వచ్చిన తర్వాత ఒక అంబులెన్స్ తెప్పించుకొని అక్కడికి తీసుకెళ్ళినారు, సొంత ఊరికి గ్రామానికి తీసుకెళ్ళినారు.
కేసు నమోదు చేసిన పోలీసులు అంతా శ్రీకాంతే చేసినట్టు గుర్తించారు. శ్రీకాంత్తో పాటు కిరాయి హంతకులు ఆనంద్, వెంకటేష్లను అరెస్టు చేశారు. వారి నుంచి డబ్బు, ఓ కారు, ఓ స్కూటీని కూడా సీజ్ చేశారు.